ఈ వీడియోలో వచ్చేసి seventh class science new text బుక్కు సంబంధించిన థర్టీన్త్ lesson అయినటువంటి మురుగునీటి కథ అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ట్వెల్త్ లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం కంప్లీట్ చేసుకోవడం జరగలేదు. ఎందుకు అనంటే ట్వెల్త్ లెసన్ అయినటువంటి అడవులు మన జీవనాధారం అనే లెసన్కు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ ఏమీ లేవు కాబట్టి ఆ లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి చెప్పుకోలేదు. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ప్రశ్న, మురుగునీరు అంటే ఏమిటి? మురుగునీరు అంటే ఏమిటి అని అంటే సింకులు, షవర్లు, టాయిలెట్లు, లాండ్రీల నుండి కాలువల్లోకి నురుగుతో కూడిన నల్లటి నీరు నూనెతో కలిపి మురికిగా ఉంటుంది. దీనిని మురుగునీరు అంటారు. ఇక్కడ వచ్చేసి సింకులు, షవర్లు, టాయిలెట్లు, లాండ్రీల నుండి కాలువలలోకి వెళ్ళే నురుగుతో కూడిన నల్లని నీరు అలాగే నూనెతో కలిపి మురికిగా ఉంటుంది. దీనినే మురుగునీరు అని అంటారు. నెక్స్ట్ సెకండ్ ప్రశ్న, మానవునికి ఏది ప్రాథమిక అవసరం? మానవునికి ఏది ప్రాథమిక అవసరము అని అంటే శుభ్రమైన నీరు అనేది ప్రాథమిక అవసరం. అలాగే ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ జల దినోత్సవం వచ్చేసి మార్చి ఇరవై రెండవ తేదీ. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, రెండు వేల ఐదున ఐక్యరాజ్య సమితి సాధారణ సభ రెండు వేల ఐదు పదహైదు కాలాన్ని ఏ దశాబ్దంగా ప్రకటించింది? ఇక్కడ వచ్చేసి ప్రపంచ జల దినోత్సవం అయినటువంటి మార్చి ఇరవై రెండును రెండు వేల ఐదున ఐక్యరాజ్య సమితి సాధారణ సభ రెండు వేల ఐదు పదహైదు కాలాన్ని జీవం కోసం జలం అనగా వాటర్ ఫర్ లైఫ్ పై కార్యాచరణకై అంతర్జాతీయ దశాబ్దంగా ప్రకటించింది. Water for life. Next ఐదవ ప్రశ్న, స్వచ్ఛ భారత్ అనే ఉద్యమంలో అనే ఉద్యమం ఎప్పుడు ప్రారంభించారు? స్వచ్ఛ భారత్ అనే ఉద్యమాన్ని ఎప్పుడు ప్రారంభించారు అని అంటే రెండు వేల పదహారవ సంవత్సరంలో భారత ప్రభుత్వం స్వచ్ఛ భారత్ అనే ఉద్యమంలో అనే ఉద్యమాన్ని ప్రారంభించింది. దీని కింద సరైన మురుగునీటి పారుదల మరియు ప్రతి ఒక్కరికి మరుగుదొడ్లను అందించడం వంటి అనేక కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. దేని కింద అంటే స్వచ్ఛ భారత్ కింద. దీన్ని స్టార్ట్ చేసింది ఎప్పుడు అంటే రెండు వేల పదహారవ సంవత్సరం. స్టార్ట్ చేసింది ఎవరు అని అంటే ప్రధాని నరేంద్ర మోదీ. అంటే రెండు వేల పదహారులో ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ ఈ యొక్క స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఈ లెసన్కు సంబంధించి మహాత్మా గాంధీ చెప్పారు. మహాత్మా గాంధీ ఏమి చెప్పారు అని అంటే మానవత్వం మరియు జ్ఞానోదయమైన పనులు చేయటానికి ఎవరి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి మానవత్వము మరియు జ్ఞానోదయమైన పనులు చేయడానికి ఎవరి కోసం ఎదురు చూడాల్సిన అవసరము లేదు అని చెప్పింది ఎవరంటే Mahatma Gandhi. Next important point, పేద ప్రజలకు స్వచ్ఛమైన నీరు మరియు పారిశుద్ధ్యాన్ని అందించటం ద్వారా మనం పేదరిక పేదరికము మరియు బాధలను తగ్గించగలము మరియు పిల్లలకు విద్యను అందించగలము అని చెప్పింది ఎవరంటే యూనిసెఫ్. ఇక్కడ వచ్చేసి పేద ప్రజలకు స్వచ్ఛమైన నీరు మరియు పారిశుద్ధ్యాన్ని అందించటం ద్వారా మనం పేదరికము మరియు బాధలను తగ్గించగలము మరియు పిల్లలకు విద్యను అందించగలము అని చెప్పింది ఎవరంటే యూనిసెఫ్. ఇంతటితో ఈ లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఈ లెసన్లో ఎక్కువగా ఏమి ఇంపార్టెన్స్ లేదు కాబట్టి ప్రాక్టీస్ బిట్స్ అనేవి తక్కువగా ఉన్నవి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.